డబుల్ పాజిటివ్ ఎడిటింగ్ అని వచ్చింది.
ఓకే.
పిక్చర్, సౌండ్ సెపరేట్ సెపరేట్గా.
హ్మ్.
అది మాన్యువల్గా హ్యాండిల్ చేసేవాళ్ళని.
తర్వాత సింక్ చేసుకుంటారు.
ఆ, మా పిక్చర్ అదే.
హ్మ్.
హ్మ్. ఆ రెండు దానికి మాకు మూవ్ ఎలానే ఉండేది.
హ్మ్.
బాగా నాయిస్ ఎక్కువ వచ్చేది. చేతి ఇలా పట్టుకునేటప్పుడు ఫిలిం పట్టుకోవాలన్నమాట. పట్టుకునేటప్పుడు చేతులు కొంచెం కట్ అవ్వడం అన్నీ జరిగేవన్నమాట. డిఫికల్ట్ అది.
ఓకే.
అది నాకు తెలుసు బాగా. నేను బాగా అక్కడ అప్పటికే వచ్చేసాను నేను.
హ్మ్.
దాని తర్వాత కొంచెం మోడర్న్గా వచ్చింది, స్టీన్ బ్యాక్ అని వచ్చింది. మొబైల్ అనేది సింగిల్ స్పీడ్లో వెళ్ళేది, సింగిల్ స్పీడ్ రివర్స్ అయ్యేది.
హ్మ్.
స్టీన్ బ్యాక్ అనేది ఫోర్ టైమ్స్ స్పీడ్ వెళ్ళేది, ఫోర్ టైమ్స్ స్పీడ్ వచ్చేది, నాయిస్ ఉండేది కాదు కొంచెం.
ఓకే.
దాని తర్వాత యావిడ్ వచ్చింది. యావిడ్ కంప్యూటర్స్ వచ్చాయి అంతే.
ఓకే.
కంప్యూటర్స్ వచ్చి చాలా ఈజీ అయిపోయింది. ఫిలిం అంటే మేము మార్క్ చేయాలి, మార్క్ చేసిన వాళ్ళని మేమే నైట్ టైమ్స్ కూర్చొని కట్ చేసేవాళ్ళని.
హ్మ్.
ఒక ఫ్రేమ్ పోయినా సరే కష్టం అది, మళ్ళీ ప్రింట్కి ఇచ్చుకొని రావాలి.
హ్మ్.